కలెక్షన్ పర్చేస్ చేయొచ్చు. ట్వంటీ థౌసండ్ అంటే మీకు ఎక్కువగా అనిపిస్తుంది కావచ్చు, ఎక్కువ ఏం లేదండి. ట్వంటీ థౌసండ్లో ప్రతిదీ కూడా సెట్ టు సెట్గా. ఆ తర్వాత మీకు నైటీస్ కూడా చూపించాను, ఫాల్స్ కూడా చూపించాను. ఇక readymade blouse only fifty rupees నుంచి స్టార్ట్ అండి మన దగ్గర, లైక్రాలో ఉంటుంది. ఆ తర్వాత మీకు ఇంకా ఎన్ని కలెక్షన్స్ కావాలి అనుకున్నా కూడా అన్ని కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉంటాయి. బ్రైడల్లో కావాలనుకున్నా. హాయ్, హలో, నమస్తే, welcome back to Alok Textile Hub. Alok Textile Hub నుంచి ఈ రోజు మీకోసం మ్యాచింగ్ సెంటర్ సంబంధించిన కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. చాలా మంది కస్టమర్స్ అయితే ఏం చేస్తారంటే శారీస్ అయితే తీసుకుంటారు మన దగ్గర. ఆ తర్వాత వాళ్ళు అనుకుంటారు బ్లౌజ్ పీసులు ఇలా మ్యాచింగ్ సెంటర్ సంబంధించిన కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లో ఎక్కడ దొరుకుతుంది అని ఆలోచిస్తూ ఉంటారు. మీరు అలాంటి కన్ఫ్యూజన్లో ఉండకండి. మన దగ్గర శారీస్, కుర్తీసు, సూట్స్ ఇలా అన్నిటితో పాటు blouse piece collection, matching centre సంబంధించిన అన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా రెడీ చేసిన రేటుకి, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ రేటుకే మీకు అయితే అందిస్తున్నాము. మంచి మార్జిన్ పెట్టుకొని అయితే మీరు సేల్ చేసుకోవచ్చు. మన దగ్గర బ్లౌజ్ పీస్ స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి టెన్ రూపీస్ అండి. టెన్ రూపీస్ నుంచి అయితే మన దగ్గర బ్లౌజ్ పీస్ స్టార్ట్ అవుతుంది. టెన్ రూపీస్లో అయితే మనకు ఫ్యాబ్రిక్ ఇలా ఉంటుంది, ప్యూర్ కాటన్లో ఉండదు, అస్తర్ అయితే వస్తుంది. ఇలా మనమైతే సెట్ తీసుకోవాలి. ఇక మన దగ్గర కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి చూడండి. మనకి ఇలా ప్లేన్లో వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో ఉంటాయి. ఓన్లీ టెన్ రూపీస్ నుంచి వచ్చేసి మనకు ఉంటుంది. ఆ తర్వాత ఎలాంటి ఫ్యాబ్రిక్ కావాలనుకున్నా కూడా అలాంటి ఫ్యాబ్రిక్లో మీకైతే మన దగ్గర బ్లౌజ్ పీస్ ఉంటుంది. కాబట్టి మిస్ చేసుకోవద్దు. మీరు బిజినెస్ చేయాలని ఐడియా ఉందనుకోండి, శారీసే కాకుండా ఇలా మ్యాచింగ్ సెంటర్ సంబంధించిన కలెక్షన్ కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసేయండి. మన దగ్గర శారీస్తో పాటు ఇవి కూడా తీసుకోవచ్చు. ఏది తీసుకున్నా కూడా మినిమం ట్వంటీ థౌసండ్ అయితే టార్గెట్ పెట్టుకొని మీరైతే కలెక్షన్ పర్చేస్ చేయొచ్చు. ట్వంటీ థౌసండ్ అంటే మీకు ఎక్కువగా అనిపిస్తుంది కావచ్చు, ఎక్కువ ఏం లేదండి. ట్వంటీ థౌసండ్లో ప్రతిదీ కూడా సెట్ టు సెట్గా కుర్తీసు, శారీసు, మ్యాచింగ్ సెంటర్ సంబంధించిన పెట్టికోట్స్, బ్లౌజులు ఇవన్నీ సెట్ టు సెట్గా తీసుకోవచ్చు. బిజినెస్ చేయాలంటే మాత్రం లక్ష రెండు లక్షలు అయితే కంపల్సరిగా పెట్టాలి. అలా పెట్టినట్టయితేనే మన బిజినెస్ చక్కగా రన్ అవుతుంది. ప్రతి కలెక్షన్ మా దగ్గర ఎలా ఉంటుందో మీ దగ్గర కూడా మీ షాప్లో నిండుగా ఉంటుంది. కాబట్టి అంతగానం పెట్టలేరు. ఇంట్లో ఎవరైనా ఆడవాళ్ళు బోర్ కొట్టి కానీ లేదా వాళ్ళ భర్తలకు సహాయంగా ఉండాలని బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం మినిమం ట్వంటీ థౌజండ్ అమౌంట్ అండి. కాబట్టి అలాంటి వాళ్ళ కోసం ట్వంటీ థౌజండ్. ఇక బిజినెస్ పెద్దగా చేయాలి, ఒక షాపింగ్ మాల్ ఓపెన్ చేయాలంటే వాళ్ళైతే ఎంతైనా పర్చేస్ చేయొచ్చు. మన దగ్గర కలెక్షన్ అయితే సముద్రం అండి. కాబట్టి మిస్ చేసుకోవద్దు. ఒకసారి సూరత్కి వచ్చేసేయండి, మా షాపును విజిట్ చేయండి. ఒకవేళ రాలేకపోతున్న వాళ్ళకైతే ఆన్లైన్ పర్చేస్ కంపల్సరీ ఉంటుంది. వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇక బ్లౌజ్ పీస్ సంబంధించిన కలెక్షన్ అయితే చూసారు కదా, మన దగ్గర బ్లౌజ్ పీసులు చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఇలా ఒకవేళ మీకు కాటన్లో ప్రింటెడ్ కావాలి అనుకున్నా, లేదు బనారసీలో కావాలనుకున్నా, బనారసీలో ఇలాంటి టైప్లో కావాలనుకున్నా చాలా కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉన్నాయండి. లేదు మాకు డిజిటల్ ప్రింట్లో కావాలి అనుకుంటే డిజిటల్ ప్రింట్లో కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. లేదు మనకి ఇలా బార్డర్ టైప్లో కావాలి అంటే బార్డర్ టైప్లో కూడా ఉన్నాయి. మన దగ్గర ఎనభై సెంటీమీటర్లు, తొంభై సెంటీమీటర్లతో పాటు అలాగే మీటర్ కూడా దొరుకుతుంది బ్లౌజ్ పీసు. లేదు మాకు మీటర్ కన్నా ఎక్కువ కావాలి అనుకుంటే మాత్రం ఇలా మాకు తాన్ ఫ్యాబ్రిక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇలా తాన్ ఫ్యాబ్రిక్స్ కూడా మీరు తీసుకోవచ్చు. కాకపోతే ఇది కూడా తీసుకుంటే ట్వంటీ ఫోర్ మీటర్స్ తీసుకోవాలి, అది కూడా సెట్ టు సెట్ అయితే తీసుకోవాలి. ఆ తర్వాత మన దగ్గర ఫాల్స్ కూడా ఉన్నాయి. మ్యాచింగ్ సెంటర్ సంబంధించిన అన్ని కలెక్షన్స్ ఉన్నాయండి మన దగ్గర.
పెద్ద ఫాల్స్ కావాలంటే పెద్ద ఫాల్స్ ఉన్నాయి, చిన్న ఫాల్స్ కావాలంటే చిన్న ఫాల్స్ ఉన్నాయి. ఇవి కూడా సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇక పెట్టికోట్స్ విషయానికి వస్తే పెట్టికోట్స్ కూడా మన దగ్గర ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి మనకు కాటన్లో ఉండదు, నైలాన్లో ఉంటుంది. ఇక మనకు డిజైన్లు కానీ కలర్లు కానీ చాలా ఉంటాయి. పెట్టికోట్స్లో కూడా ఇన్ని వెరైటీస్ ఉంటాయని నాకు ఇప్పుడే తెలిసిందండి. కాబట్టి మీరు మిస్ చేసుకోవద్దు. చూడండి, ఒక్కో దానికి ఒక్కో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా వేరే వేరేగా ఉంటుంది. కాబట్టి మీకు పెట్టికోట్లో కూడా వెరైటీస్ కావాలంటే మన దగ్గర చాలా ఉన్నాయి. ఇది చూడండి, సిల్క్ ఆర్గెంజా కానీ నెట్ శారీస్ కానీ ఈ ఫ్యాబ్రిక్ అయితే బాగుంటుంది. ఇలా చాలా కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉన్నాయండి. ఇవన్నీ మిస్ చేసుకోవద్దు. ఇలా పెట్టికోట్స్ కూడా మనం తీసుకోవాలి అనుకుంటే ఇలా బెండల్ టు బెండల్ అయితే తీసుకోవాలి. లైట్ కలర్స్ తీసుకోవచ్చు, డార్క్ కలర్స్ తీసుకోవచ్చు. ఇక ఆ తర్వాత మన దగ్గర నైటీస్ కావాలనుకుంటే నైటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అండి. మీకు ఎలాంటి డిజైన్ కావాలనుకున్నా, ఎలాంటి ఫ్యాబ్రిక్స్ కావాలనుకున్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఇందులో కూడా different different designs, different different colours, ఇలా స్టాక్ అయితే మన దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇది కూడా మీరు ఒకవేళ తీసుకోవాలి అనుకుంటే ఇలా సెట్ టు సెట్ అయితే తీసుకోవాలి. సెట్లో వచ్చేసి ఎయిట్ పీసెస్, టెన్ పీసెస్ ఉంటాయి. ఖచ్చితంగా సెట్ అయితే తీసుకోవాలి. ఇవన్నీ కూడా చూడండి బ్లౌజ్ పీస్ కలెక్షన్సే, కాబట్టి మిస్ చేసుకోవద్దు. ఇంకా మన దగ్గర కలెక్షన్స్ చాలా ఉన్నాయి. మ్యాచింగ్ సెంటర్ సంబంధించిన బ్లౌజులు చూపించాను, పెట్టికోట్స్ చూపించాను, ఆ తర్వాత మీకు నైటీస్ కూడా చూపించాను, ఫాల్స్ కూడా చూపించాను. ఇక readymade blouse only fifty rupees నుంచి స్టార్ట్ అండి మన దగ్గర, లైక్రాలో ఉంటుంది. ఆ తర్వాత మీకు ఇంకా ఎన్ని కలెక్షన్స్ కావాలి అనుకున్నా కూడా అన్ని కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉంటాయి. బ్రైడల్లో కావాలనుకున్నా, కాటన్లో కావాలనుకున్నా ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ మీరు మినిమం ట్వంటీ థౌజండ్లో అయితే పర్చేస్ చేయొచ్చు. కలెక్షన్స్ అయితే నేను కొన్నే చూపించాను, ఇంకా మన దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా కలెక్షన్ చూడాలి అంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వెంటనే కాల్ చేసేయండి. వీడియో కాల్ ద్వారా కూడా చూసుకోవచ్చు. రేట్ చెప్పట్లేదు, రేట్ చెప్పట్లేదు అంటారు. రేట్ చెప్పడం వల్ల మీకే ప్రాబ్లం అవుతుంది, నాకేం ప్రాబ్లం కాదు. రేట్ తెలుసుకోవాలనుకుంటే కూడా ఖచ్చితంగా కాల్ చేసేయండి. ఇవండి ఈ రోజు కలెక్షన్స్. నెక్స్ట్ టైం ఇంకా మంచి కొత్త కలెక్షన్ తోటి మీ ముందు ఉంటాను. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టేసేయండి. Shining up, this is Swapna.